హాయ్ అండి, అంతా బాగున్నారా?
ఉమ్,
మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
ఈరోజు సండే కదా, మటన్ కర్రీను మామూలు బిర్యానీ చేస్తున్నానండి. దమ్ బిర్యానీ కాదు, మామూలుగా చేసేస్తున్నాను.
ఉమ్,
ఇదండి ఈరోజు.
ఓకే.
ఇదిగోండి బిర్యానీకి సంబంధించినవి.
ఉమ్, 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 ఉమ్.
ఒక క్యారెట్, టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా.
కొత్తిమీర పుదీనా కలిపేసావా?
ఇదిగో కొత్తిమీర ఇక్కడ పెట్టా.
ఉమ్, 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 ఉమ్.
కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసుకున్నానండి. ముందు బిర్యానీ వేసేసిన తర్వాత కర్రీ చేస్తాను.
ఓకే, అది ఉడికేటప్పుడు కర్రీ చేసేయి.
చేస్తాను. ఇదిగో నెయ్యి పోస్తున్నాను.
ఉమ్. ఈ మసాలాలా?
మసాలాలన్నీ రెడీ చేసుకోండి ముందు చెప్తాను.
ఉమ్. మసాలా దినుసులా?
ఇదిగోండి బిర్యానీ దినుసులు, బిర్యానీ దినుసులు అండి
అదేలే, బిర్యానీ దినుసులు. ఉమ్. అన్ని రకాలు కలిపేసేస్తున్నాం.
అన్నీ.
ఉమ్,
కొంచెం మిరియాలు కూడా వేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
కొంచెం మిరియాలు కూడా ఎక్కువ వేయండి.
కొంచెం ఒక్క రవ్వ ఎక్కువ ఇవ్వకు, మంట పుట్టేస్తుంది.
అవును,
ఆయిలా?
ఆయిల్ పోసాను, కొంచెం నెయ్యి పోసానండి, ఆయిల్ పోసాను.
ఉమ్,
లోటా బియ్యమే తీసుకుంటున్నానండి.
ఉమ్,
లోటా బియ్యానికి 2 లోటాలు వాటర్ పోయాలి.
ఉమ్,
2.5 పోస్తాను నేను, మామూలు బియ్యం కదా, అవి పాత బియ్యం బాగా ఉడికిద్ది, అందుకే నేను 2.5 నీళ్ళు పోస్తాను.
ఉమ్, ఉమ్. బాగా ఒదుగు వస్తుంది, వాటర్ ఎక్కువ కావాలి.
వాటర్ ఎక్కువ కావాలి. ఇదిగోండి బిర్యానీ సామాన్ వేసేస్తున్నాను.
ఉమ్. బిర్యానీ దినుసులు, సామాన్లు కూడా అనొచ్చులే కానీ దినుసులు అంటే బాగుంటుంది.
బిర్యానీ దినుసులు అనొచ్చులే.
ఉమ్. ఇవి కూడా వేసేయాలా?
ఇవి కూడా వేసేయాలి.
ఉమ్,
అవి ఎట్లాగో ఏంది. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ,
ఉమ్,
క్యారెట్, టమాటా,
ఉమ్, ఉమ్,
కొంచెం కరివేపాకు వేసాను.
ఉమ్,
ఇది కొంచెం ఎర్రగా వేగిన తర్వాత పుదీనా, అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి.
ఉమ్. ఓకే.
ఉల్లిపాయ ఇవన్నీ వేసాను కదా, మసాలా దినుసులు అన్నీ చక్కగా ఎర్రగా వేగినాయి.
ఆ, అవును, క్యారెట్ అన్ని వేగినాయా?
ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుంటాను.
ఆ, ఉమ్, ఉమ్. ఇప్పుడు దాకా ఒక లెక్క, అల్లం పేస్ట్ వేసినప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఇంకా స్మెల్ బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది.
ఇప్పుడే పట్టాను ఫ్రెష్గా, బాగుంటుంది. బాగుంటుంది. ఇదిగోండి 2 స్పూన్లు జీడిపప్పు కూడా వేస్తున్నాను.
ఉమ్. కొంచెం
జీడిపప్పు వేస్తే ఏంటంటే బాగుంటుంది బిర్యానీ తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది.
తినేటప్పుడు.
అదిగోండి
ఓకే.
పుదీనాను కొత్తిమీర.
పుదీనా కొత్తిమీర వేసేస్తున్నానండి. ఇప్పుడు కళ్ళుప్పు కొంచెం వేస్తాను. కళ్ళుప్పు.
ఉమ్.
కొంచెం వేగని.
ఒక లాటాకి తీసుకుంటున్నావా రైస్?
ఒక్క లోటనే పోసాను రైస్.
2.5 లాట వాటరా?
3 లోటాలు పోసుకోవచ్చు, మరీ మెత్తగా అయిపోద్దని నేను 2.5 పోస్తాను. ఎందుకంటే దీంట్లో నూనె అన్నీ ఉంటాయి కదా కొంచెం, అందుకోసం.
జాగ్రత్త, కదులుతుంది, మీదకు పడుద్ది.
పడదులే, అలవాటు. ఇదిగోండి మసాలా చక్కగా అయిపోయింది. నీళ్లు పోస్తాను. ఉప్పు కూడా వేసేసాను.
రెండు లోటాల మీద.
2 లోటాల మీద ఒక రవ్వ పోసా.
ఓకే.
ఇది బియ్యం కడిగేసుకుంటాను. సరే, మరిగిపోయిందండి. బియ్యం పోసేస్తాను.
అయిందా బిర్యానీ? మగ్గిందా?
మగ్గుతుంది, అయిపోయి వచ్చింది.
అల్లం పేస్ట్ వేస్తావా?
అల్లం అదే మసాలా, కొబ్బరి, గసగసాలు, ధనియాలు అన్నీ నూరి పెట్టాను.
అన్నీ నూరి పెట్టుకున్నావా?
ఆ మసాలా వేస్తాను.
ఓకే. వేస్తుంటేనే కమ్మటి వాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్.
మసాలా వేస్తేనే మంచి ఇదిగా ఉంటుంది.
ములక్కాయను టమాటా.
ములక్కాయ మటను.
అదే ములక్కాయ మటన్, టమాటా అంటున్నా.
వేగింది, మటన్ వేసేస్తాను.
ఇదిగో ఫ్రెండ్స్, మాకు ఏ ప్రాబ్లం అయిందో కానీ వీడియో తీసేటప్పుడు అది చాలా వరకు వచ్చింది వాయిస్. ఇక్కడ నుంచి అయితే రావట్లేదు, ఎందుకో మాకు అర్థం కాక ఇంకా మేము వాయిస్ ఓవర్ ఇస్తున్నాము.
ఇదిగోండి, కూరలో కారం వేస్తున్నాను. మటన్ కర్రీ చేస్తున్నాను కదా, అయితే కారం వేస్తున్నానండి. 3 స్పూన్లు కారం వేసాను.
రెండు
అంటే ఉప్పు వేస్తున్నానండి. అంటే ఇందాక వరకు బాగానే వచ్చింది మాట్లాడేటప్పుడు, లాస్ట్లో కొంచెం మాట పోయింది, ఎందుకనో వాయిస్ రావట్లేదు, అందుకోసమని ఇప్పుడు మాట్లాడుతున్నానండి.
వాయిస్ రాలా.
అదిగోండి, బిర్యానీ చేసేసాను, కూర కూడా ఉడుకుతుంది, ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోతుందని చెబుతున్నాను. ఇదిగోండి, పెరుగు చట్నీ చేస్తున్నాను. పెరుగు ఒక కప్పు తీసుకొని పెరుగు చట్నీ చేస్తున్నానండి.
పెరుగంతా బాగా కలుపుతున్నావుగా.
పెరుగు మొత్తం కలిపిన తర్వాత చక్కగా మెత్తగా కలిపేసేసుకోవాలి. ఉప్పు సరిపడా వేసుకోవాలండి.
ఉప్పు, ఉల్లిపాయ వేయవా?
ఉల్లిపాయ కూడా వేస్తాను.
ఇది కలిపిన తర్వాత ఉల్లిపాయ కలుపుతావా?
ఉల్లిపాయ కట్ చేస్తాను. కట్ చేసి ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి, బిర్యానీ కూర అయిపోయింది, పెరుగు చట్నీ అయిపోయింది. ఇదండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. బాయ్ అండి.
ఓకే ఫ్రెండ్, చాలా చాలా thanks అండి. మా వీడియోలను చూసి మాకు చేస్తున్నారు, అందుకు మీకు చాలా చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి.